శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు తెలుసుకుందాం. మరి ఈ రాశి వారికి ఈ పక్షం చాలా ఛాలెంజ్గా మారడం జరిగింది. ఏదైనా అష్టమ స్థానంలోకి ఒక గ్రహం ప్రవేశిస్తేనే ఆ గ్రహ కారకత్వం వల్ల జాతకుడు చాలా స్ట్రగుల్ని, కష్ట నష్టాల్ని, ఆకస్మిక సంఘటనల్ని ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అయితే కొంతవరకు కొన్ని శుభ ఫలితాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఒక బాధ తర్వాత ఒక సుఖంలాగా ఈ అష్టమంలో ఉన్నటువంటి గ్రహాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా ఎలా ఉంటుందంటే, మీ కుటుంబంలో ఒక పెద్ద కుటుంబం అనుకుందాం. అందులో ఒక వ్యక్తి ఏదో ఒక మీ కుటుంబ సంస్థకి డైరెక్టర్గా ఉంటూను లేదా పెద్ద పదవిలో ఉంటూ మరణించడం జరుగుతూ ఉంటుంది. ఆ పదవి అనూహ్యంగా మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా ఇవి రాజకీయాల్లో జరుగుతూ ఉంటాయన్నమాట. మరి ఇందిరాగాంధీ మరణం తర్వాత రాజీవ్ గాంధీ గారు పిఎం అయినట్టు, ఇవి అష్టమ స్థానంలో ఉన్నటువంటి గ్రహాల ప్రభావం వల్ల ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. అది సంతోషించాలో తెలియదు, దుఃఖపడాలో తెలియదు. అటువంటి గ్రహస్థితి సింహరాశి వారికి ఒక 5 గ్రహాలు అష్టమంలో రావడం జరిగింది. ముఖ్యంగా రాశ్యాధిపతి సూర్యుడు, రవి కూడా అష్టమంలో సంచరిస్తూ ఒక విధమైనటువంటి అపజయాన్ని, అపకీర్తిని, కొన్ని నిందల్లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. గతంలో మీరు చేసినటువంటి పొరపాట్లకి ఇప్పుడు తగు విధమైనటువంటి పనిష్మెంటు, మూల్యం చెల్లించవలసి ఉంటుంది. అయిన వారే మీకు వ్యతిరేకంగా మారి మీరు నిజంగా తప్పు చేసి ఉంటే దానికి తగిన విధంగా మూల్యం చెల్లించవలసి ఉంటుంది. ఒకవేళ మీరు నిరపరాధిగా అయి ఉంటే దాని నుంచి బ్రహ్మాండంగా బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఇదైనా అదైనా మొత్తం మీద ఫైనల్ అవుతుంది. దాని తర్వాత ఏదైనా అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. ఇంకా ముఖ్యంగా శని భగవానుడు అష్టమ స్థాన సంచారం, రవితో కలిసి ఉండడం వల్ల ముఖ్యంగా విభేదాలు, ఏదో చిన్న సమస్యకి తండ్రితో కానీ తల్లితో కానీ రక్త సంబంధీకులతో కానీ ఈవెన్ భార్యతో కానీ విభేదాలు రావడం, చిన్న సమస్యని పెద్ద చేసుకోవడం, ఈ విధంగా కూడా జరిగే సూచనలు ఉన్నాయి. ఇక శుక్రుడు దశమాధిపతిగా అష్టమంలో ఉండడం వల్ల ముఖ్యంగా ఉద్యోగంలో అనుకోని ఇబ్బందులు రావచ్చు. అనూహ్యంగా ఉద్యోగంలో అభివృద్ధి రావచ్చు. బట్ ఏదైనా ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కొన్ని ప్రతికూల మార్పులు తప్పనిసరిగా వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే కొన్నాళ్ళ పాటు ఈ పదవికి, ఉద్యోగానికి లేదా బాధ్యతలకి దూరంగా ఉండవలసి ఉంటుంది. ఏదైనా వృత్తి మీద ఎక్కువ ప్రభావం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా ఆదాయం చాలా విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. అంటే అష్టమం ఎప్పుడూ కూడా దశమ భావానికి లాభస్థానం అవుతూ ఉంటుంది. అది రహస్య ఆదాయాన్ని కూడా చెప్తూ ఉంటుంది. కాబట్టి చాలా వరకు ఏదైనా సెటిల్మెంట్ చేస్తున్నవారు, రహస్యంగా పెద్ద మొత్తంలో పైరవీలు చేసి ధనాన్ని సంపాదించేవారు, లంచాల రూపంలో ధనం తీసుకున్న వారికి అధిక మొత్తంలో ధనం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇంచుమించుగా 4-5 రకాలుగా ధనం రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా అది ప్రమాదకరమైనదిగా గుర్తించాలన్నమాట. అటు బ్లాక్ మనీ కావచ్చు, లంచం రూపంలో కావచ్చు, లేదంటే వేరే రూపంలో రావచ్చు. బట్ ఏదైనా ఇది మళ్ళా ఎమ్మటనే ఏదో పట్టుబడడం, లేదంటే ఎవరన్నా కంప్లైంట్ చేయడం, ఈ లెక్కలు లెక్కలు అడగడం, అది కూడా ఇబ్బంది ఉంది. బట్ ఏదేమైనా సింహరాశి వారు అంత టేక్ it ఈజీగా ప్రతి విషయాన్ని తీసుకోకుండా అటు ఉద్యోగ విషయాలు, ఆర్థిక విషయాలు, రాజకీయ విషయాలు, ఆఖరికి విద్యా విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. ఏదైనా మనకి సంబంధం ఉన్న విషయాలు తప్పనిసరి పరిస్థితులు మాత్రమే కలగజేసుకోవాలి తప్ప అవసరం లేకున్నా అనవసర విషయాల్లో కలగజేసుకొని వారిని ఏదో ఉద్ధరిద్దామనే ప్రయత్నంలో మీరు ఇబ్బందుల్లో ఇరుక్కోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి చాలా వరకు జాగ్రత్తగా వ్యవహరించండి. బట్ దీనికి ఏకైక మార్గం ఏంటంటే సూర్య భగవాను యొక్క ఆరాధన. నిరంతరం మీరు సూర్య భగవాన్ని ఆరాధించుకొని మీ తండ్రి గారో లేదా మీ పెద్దవారో చెప్పినట్టు ఆ విధంగా నడుచుకుంటే మంచిది.
ఇక ముఖ్యంగా ఇంకొక ఇబ్బంది ఏంటంటే 12వ స్థానంలోకి కుజగ్రహ ప్రవేశం ఈ పక్షంలోనే రావడం జరిగింది. మరి దాని కారణం వల్ల ఏంటంటే వ్యాపార అభివృద్ధికి, స్థిరాస్తులు కొనడానికి, అలాగే అప్పులు తీర్చడానికి, బాధ్యతల కొరకు ధన వ్యయం జరిగే అవకాశం ఉంది. ఇదే సమయంలో స్థిరాస్తి కొనే ప్రయత్నం కూడా జరగవచ్చు, లేదంటే ఒక చోట అమ్మి ఒక చోట కొనవచ్చు. మొత్తం మీద ఈ గ్రహాలు మీకు ఎక్కువ ప్రతికూల స్థితిలో ఉండడం వల్ల ఇంచుమించుగా ఈ పక్షం అంతా కూడా ఇదే గ్రహస్థితి కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఏదైనా విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఇంపార్టెంట్ అయితేనే తప్ప ఏ విషయంలో కూడా దాన్ని ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే మంచిది. ఏదైనా మనకి అటు జన్మజాతకంలో కానీ గోచార రీత్యా కానీ గ్రహాలు ప్రతికూల స్థితిలోకి వచ్చి ఇబ్బంది పెడుతున్నప్పుడు సులభమైనటువంటి పరిష్కారాల ద్వారా మనం దాన్ని ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. అయితే ఆ సులభమైన పరిష్కారం తెలుసుకోవడంలోనే అసలు టెక్నిక్ అంతా ఆధారపడి ఉంటుంది. మరి ఇప్పుడు ఏర్పడినటువంటి 5 గ్రహాలు మీనరాశిలో ఉంటే మరి గురువు పరివర్తన ద్వారా, అలాగే కుజుడు జలతత్వ రాశిలో ప్రవేశం వల్ల ఇవన్నీ కూడా ఎక్కువ గ్రహాలు ఈ జలతత్వ రాశుల్లో ఉండడం జరుగుతూ ఉంది ఇప్పుడున్నటువంటి స్థితి. అంటే ఏదైనా ఒక రాశిలో శత్రుగ్రహాలు కలిసినప్పుడు ఆ రాశి కారకత్వాల్ని, ఆ గ్రహ కారకత్వాల్ని నాశనం చేస్తుంటాయి. మిత్రులు కలిస్తే నో ప్రాబ్లం, శత్రువులు కలిస్తేనే ప్రాబ్లం వస్తుంది. ఇక్కడ శత్రుగ్రహాలు ఒకే రాశిలో కలగడం వల్ల, మరి జలతత్వ రాశిలో కలగడం వల్ల మనం ఏవైతే శత్రుగ్రహాలు ఇబ్బంది పెట్టే గ్రహాలు ఉంటాయో వాటికి అభిషేకం చేయడం ద్వారా ఆ గ్రహాలు మనకి శాంతినిచ్చి మంచి మార్గాన్ని ఇస్తాయి. దానివల్ల మీరు శివుని యొక్క అంటే శని యొక్క అనుకూలత కొరకు శివుడికి అభిషేకం చేయడం, మరి చక్కని శుద్ధమైనటువంటి జలంతో అభిషేకం చేయడం వల్ల, రాహుగ్రహానికి అమ్మవారికి కుంకుమతో కలిపిన నీటితో అభిషేకం చేయడం వల్ల, మరి లక్ష్మీ అమ్మవారికి పాలతో అభిషేకం చేయడం వల్ల అంటే శుక్రగ్రహ అనుగ్రహం కోసం. మరి బుధుడు అక్కడ ఉండడం వల్ల బుధగ్రహ అనుగ్రహం కోసం మరి విష్ణుమూర్తిని అభిషేకం చేయడం వల్ల అంటే వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేయడం వల్ల. ఇక గురుగ్రహానికి ఇంచుమించుగా దక్షిణామూర్తి, శివుడు కూడా ఓకే. కుజగ్రహానికి సుబ్రహ్మణ్య స్వామి. ఈ గ్రహాలకి అంటే వారి సమస్యను అనుసరించి వివాహం, రుణాలు సుబ్రహ్మణ్య స్వామి, ఉద్యోగం, ఆర్థిక బాధలు ఇవన్నీ శని భగవానుడి కంటే శనిగ్రహం వల్ల కాబట్టి శివుడికి. మరి వ్యసనాలు, అపకీర్తి, దుష్ట ఆలోచనలు, బ్యాడ్ క్యారెక్టరు ఇవి పోవాలంటే రాహుగ్రహం అమ్మవారికి కుంకుమ కలిపిన నీటితో అభిషేకం చేయడం. సో ఈ విధంగా అభిషేకం చేస్తూ మంచిది. అయితే ఏదన్నా ఇప్పుడు రేపు వస్తున్నటువంటి అంటే ఆల్రెడీ మనకు ముందుగా ఉన్నాం కాబట్టి మరి ఉగాది నాడు అంటే ఉగాది ముందు రోజు వచ్చే అమావాస్య రోజు ఏదైనా ఒక నదీ ప్రవాహంలో ఒక పీచుతో ఉన్న కొబ్బరికాయ సాయంకాలం సమయంలో వేయడం వల్ల కలుగుతుంది. సో ఇవన్నీ మనకు కాదు అనుకున్నప్పుడు మీరు ఏదైనా ఒక పుణ్య నదిలో స్నానం చేయడం వల్ల సమస్త గ్రహాల యొక్క ఇబ్బంది నుంచి తొలుగుతారు. అది ఎక్కువగా మనకి మన ప్రాంతాల్లో ఉన్నటువంటి అంటే విజయవాడ అవ్వచ్చు, రాజమండ్రి అవ్వచ్చు, కర్నూలు అవ్వచ్చు, ఎక్కడ మనకి కృష్ణా గోదావరి నదులు ప్రవశిస్తున్నాయో వాటి వల్ల. అలాగే ఆ అవకాశం కూడా లేనివారు చక్కగా ఏదైనా శివాలయంలో దర్శనం చేసుకొని ఆ శివుణ్ణి ధ్యానించుకోవడం వల్ల సమస్త దోషాలు తొలగే అవకాశం ఉంది. స్వస్తి.